అధ్యక్ష, ఈ విధంగా సభని తప్పుదోవ పట్టించే విధంగా అధ్యక్ష మీ దగ్గరకు వచ్చారు, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షమని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
కూర్చోండి.
అదేవిధంగా అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ప్లే కార్డ్స్ తెచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని బేషరతుగా అరెస్టు బేష బేషరతుగా విడుదల చేయాలనే ప్లే కార్డు మీ దగ్గరికి తీసుకొచ్చే బదులు అధ్యక్ష కోర్టు ముందుకు తీసుకెళ్ళాలి అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు కోర్టులో కోర్టు రిమాండ్ విధిస్తే ఖైదీగా ఉన్నారు అధ్యక్ష.
కోర్టుకెళ్ళండి మీరు, కోర్టులో వేసుకోండి.
అధ్యక్ష, సైకో పాలన పోవాలి. సైకో పాలన ఆల్రెడీ పోయింది అధ్యక్ష.
పోయింది పోయింది.
సైకో ఆల్రెడీ జైల్లో ఉన్నాడు అధ్యక్ష. సెవెన్ సిక్స్ నైన్ వన్ ఖైదీ number seven six nine one బాబు బొక్కలో ఉన్నాడు అధ్యక్ష. అర్థం చేసుకోలేదు అధ్యక్ష. ఫోర్ ట్వంటీ బాబు ఆల్రెడీ బొక్కలో ఉన్నాడు అధ్యక్ష.
చీఫ్ విప్ గారు మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అధ్యక్ష,
చీఫ్ విప్ గారు, చీఫ్ విప్ గారు
మన అధ్యక్ష గత సమావేశాలు కానీ ఈ సమావేశాలు కానీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా దీన్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు అధ్యక్ష. మరి గౌరవ సభ్యులు Atchannaidu గారు కానీ మరి రామరాజు గారు కానీ వీడియో తీసుకున్నారు అధ్యక్ష. దయచేసి మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. నిన్న మీరు కూడా చెప్పున్నారు ఆల్రెడీ, నిన్న కూడా ఇలా వీడియో తీయకూడదు, ఫోన్ పట్టుకు రాకూడదు అని మీరు వార్నింగ్ ఇచ్చినా కూడా వాళ్ళిద్దరూ కూడా సభలో వీడియోలు తీస్తూ ఉన్నారు అధ్యక్ష. దయచేసి వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దా.
అధ్యక్ష అధ్యక్ష ఆల్రెడీ ఆల్రెడీ సైకో జైల్లో ఉన్నాడు. సైకో వాళ్ళందరూ కూడా వచ్చి అధ్యక్ష ఈ రోజు సభని తప్పుదోవ పట్టిస్తా ఉన్నాడు అధ్యక్ష.
సైకో జైల్లో ఉన్నాడు.
ఒక్కసారి బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఆయన టవల్ వేసుకుని వచ్చే అధ్యక్ష, ఆ టవల్ మీద ఎన్టీ రామారావు గారి ఫోటో ఉంది అధ్యక్ష. ఎన్టీ రామారావు గారిని పొట్టన పెట్టుకున్న వీళ్ళ బావ సైకో, వీళ్ళ బావ సైకో ఫోర్ ట్వంటీ జైల్లో ఉన్నాడు. సెవెన్ సిక్స్ నైన్ వన్ జైల్లో ఉన్నాడు
పోతండి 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 చంద్రబాబు.
అధ్యక్ష.
ప్రజల సొమ్ముని, ప్రజాధనాన్ని దోచుకున్న చంద్రబాబు నాయుడు అవినీతి బట్టబయలు అయింది కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు కూడా కోర్టుల్లో స్టేల్తో బతుకుతా ఉన్నాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు అవినీతి బట్టబయలు అయింది కాబట్టి చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో సెవెన్ సిక్స్ నైన్ వన్ ఖైదీగా ఉన్నాడు అధ్యక్ష.
సైకో మీరు సైకో సైకో కూర్చోండి. కూర్చుంటూ ఉన్నాడు, జైల్లో ఉన్నాడు.
అధ్యక్ష వీళ్ళు సైకో అధ్యక్ష, సైకో వీళ్ళు, వీళ్ళ leader Chandrababu Naidu psycho Rajahmundry central జైల్లో ఉన్నాడు అధ్యక్ష. ఈ సైకో గాల్ని బయటికి పంపించమని చెప్పేసి, ఈ సైకో గాల్ని సస్పెండ్ చేయమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష.
సైకో సైకో.